మానవత్వం మరిచి జన్మనిచ్చిన తండ్రిని ఆస్తి కోసం తండ్రిని ఇంట్లో నుంచి బయటకు గెంటేశాడు. పిల్లల్ని కంటాం కానీ వారి తలరాతలు కలవలేం కదా. ఈ సమేత మార్కాపురంలో జరిగిన హృదయ విదారక సంఘటన సరిగ్గా సరిపోతుంది. ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండలం కొత్తపల్లి గ్రామానికి చెందిన లింగం కోటయ్య తన పెద్ద కుమారుడు లింగం చిన్నస్వామి తన వద్ద ఉన్న నగదు బంగారం తీసుకుని ఇంటి నుండి గెంటు వేశాడని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో గత్యంతరం లేక తన కుమార్తె నారాయణమ్మ వద్దకు చేరుకున్నారు. నీ కుమారుడు ఉన్నాడు కదా, నీ ఆస్తి అంతా నీ కుమారుడికి ఇచ్చావు, ఇప్పుడు ఇక్కడ ఎందుకు ఉంటున్నావని ఇరుగు పొరుగు వారు అనుచుండగా మరలా తన కుమారుని వద్దకు వెళ్ళగా మరలా ఇంటి నుండి గెంటు వేసినట్లు కోటయ్య ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే విషయమై గతంలో పలుమార్లు పోలీసులకు ఆశ్రయించిన ఫలితం లేదని కోటయ్య అన్నారు. నాకు బ్రతుకుటకు ఏ మార్గం లేదు, మరణమే శరణ్యమంటూ చేసేదేమీ లేక న్యాయం చేయాలని మార్కాపురం సబ్ కలెక్టర్ ఎస్పీ త్రివినాకు వినతి పత్రం ఇచ్చి తన గోడును వెళ్లబోసుకున్నారు. తన పొలం తనకు చెందేలాగా సంబంధిత ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని, తనను ఆదుకోవాలని వృద్ధుడు కోటయ్య విజ్ఞప్తి చేశారు.
పది లక్షల డబ్బులు బంగారం తీసుకొని వస్తుంటే ఓడబిక్కొని పోయిన ఆఖరకు మా మనవరాలే ఎన్ని పంచాయతీలు చెప్పినా ఇయ్యలే.
ఎన్ని కేసులు పెట్టినా పోలీసు వాళ్ళు కూడా పట్టించుకోరు.
కేసులు పెట్టినా ఒకటి కాదు, పుల్లల చెరువులో పెట్టినా, ఎర్రగొండపాలెం సిఐ కాడ పెట్టినా, సిఐ చెప్పిన మహారాజు ఇడికి పోమని.
ఎర్రగొండపాలెం సిఐ దగ్గర
నాకు ఇంద్రాచారిగా ఆ అబ్బాయిని తెచ్చుకొచ్చుకున్నా నా మనమన్ని.
ఎవరు?
అవతల నా కొడుకు చిన్నస్వామి రంగయ్య, లింగం రంగయ్య, లింగం చిన్నస్వామి నా కొడుకు.
ఆస్తి కావాలంట ఆయన.
కొడుకులకు ఆస్తే కావాలా, ఆస్తి అన్న ఉండొద్దు, డబ్బులు అయిపోయా,
నీ కొడుకులకే
నీ కొడుకు.
నీ దిక్కున కాడు చెప్పుకోమంటారు.
ఉమ్.
దిక్కున కాడు చెప్పుకోపో, అంత మాకు నీకేం లేదు, నీ దిక్కున కాడు చెప్పుకోమంటారు స్వామి.
ఏం కావాలో వాళ్ళకి? ఉమ్.
ఎందుకు అబద్ధం?
ఉమ్. ఇప్పుడు నువ్వు ఏడుంటున్నావు?
వాళ్ళ ఇంటికాడ ఉంటుంటే వాళ్ళు కూడా అంతా వాళ్ళకి దొంగ పెట్టి మమ్మల్ని తిడుతున్నారు, వెళ్ళిపోమంటుండ్రు.
ఉమ్.
డబ్బులు మీరే తీసుకున్నారు అనేసరికి మా అమ్మ కూడా వెళ్ళిపోమన్నది.
మీరే తీసుకున్నారు, వాళ్ళకి ఇచ్చిన దొంగ పోయి అని వాళ్ళని తిడుతున్నారు స్వామి.
ఆయన సంచి తీసుకొని ఈరోజు వచ్చింది.
నాకు అంత అబద్ధం ఎందుకు?
ఏ మండలం, ఏ ఊరు?
పుల్లల చెరువు మండలము, చేపలమడుగు మదర, కొత్తపల్లి గ్రామం.
ఉమ్. ఉమ్. ఉమ్.
పేరు?
ఈ కొత్తపల్లి నా కొడుకు పేరు చిన్నస్వామి. ఆ కూతురు ముగ్గురు.
ముగ్గురు ముగ్గురుంటే ఒక ఆమె చని
నీ నీ ఆస్తి ఓడితే నా నా వశమైనది, నీకేం లేదు జంకెళ్ళమంటుడు. నాకు ఆ ఉన్న పొలమన్నా చేయాలి స్వామి.
ఉన్న పొలము ఆయన డబ్బు బంగారము.
డబ్బులు కానీ ఇప్పిస్తే డబ్బులు ఆ పొలం నేను ఉన్నంతసేపు ఉండదు. ఇప్పుడు దాకా మేనేజ్మెంట్ చేసిన. ఇప్పుడు ఎలాగవుతే ఊళ్ళో అందరు నవ్వుతుండ్రు.
కాదు, నువ్వు ఆ పొలంకి నేను బతి అది కావాల్సింది.
చెప్పాడు చెప్పు.
ఏం స్వామి ఇంకా
అది ఆస్తి తెచ్చుకొని ఏం చేసుకుంటాడు పోలేకుండా.
చెప్పు.
చెప్పు రోజులు నా.
ఇన్ని రోజులు నేను నాకు ఉండాలా నా ఆస్తి నా డబ్బులు.
ఉమ్.
నేను పోయినానికే మీరే నన్ను కాలం చేసి ఇవాళ నన్ను మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి.